అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. And previous వీడియోస్లో అయితే పార్ట్ 1 కింద కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ నా కలెక్షన్ అయితే అంతా నేను డిజైన్ చేసుకున్నది అయితే ఇచ్చాను. అండ్ ఈ వీడియోలో రిమైనింగ్ బ్లౌజెస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
నెక్స్ట్ ఇదేమో పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్. ఈ విధంగా కంప్లీట్గా ఫుల్గా ఇచ్చాను. గోల్డెన్ జరీతో ఫిల్లింగ్ ఇచ్చేసి yellow and green colour combination, ఎందుకంటే శారీ ఈ కలర్లో ఉంది, పింక్, మంచి బ్యూటిఫుల్ పింక్ అండి. సో ఈ విధంగా బిగ్ సైజ్ మిర్రర్స్ అయితే యూజ్ చేశాను. సో ఇది కూడా ఒక ట్రయల్ వేద్దాం అన్నట్లుగా అయితే బిగ్ సైజ్ మిర్రర్స్ అయితే వేశాను. ఇవైతే ఈ విధంగా పైకి లేస్తున్నాయి. ఇవి కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో స్టిచ్చింగ్ చేశాను. అండ్ ఇవి కుట్టిన కుట్టు వేరు అండ్ ఇది కుట్టిన కుట్టు వేరు. ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, బట్ పెద్దవి కాబట్టి పైకి లేచాయి అనమాట. సో లీవ్స్కి కూడా ఫిల్లింగ్. సో ఈ బ్లౌజ్ నేనైతే చాలా రెగ్యులర్గా వాష్ చేస్తూ రెగ్యులర్గా అయితే యూజ్ చేస్తున్నానండి 10 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్. సో చాలా బాగుంటుంది ఈ వర్క్ కూడా. సో ఇది వేరే వాళ్ళు వేసుకుంటే చూసి నేనైతే ఆ విధంగా ప్లాన్ చేశాను అనమాట. సో ఇది మల్టీపర్పస్ లాగా చాలా శారీస్ పైకి అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మిర్రర్స్ యూజ్ చేస్తే ఏంటంటే వాషబుల్ ఉంటుంది, ఎప్పుడైనా వాష్ చేసుకోవచ్చు. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి చాలా స్టిఫ్గా ఉంది బ్లౌజ్ కూడా. ఈ వర్క్ అంతా టైట్గా ఉందన్నమాట. మగ్గం వర్క్ ఎప్పుడైనా టైట్గా ఉంటేనే వర్క్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా పింక్ కలర్ బ్లౌజ్ అండి. సో ఇది వేరే శారీ పైంది, బ్లూ కలర్ శారీ పైంది. ఈ విధంగా ఇక్కడ ఉంది కదా, బ్లూ కలర్ శారీలో వచ్చింది. సో ఇది విధంగా పర్ల్ వర్క్ అయితే అన్నిటిపైకి యూజ్ అవుతుంది అన్నట్లుగా నేనైతే పర్ల్ వర్క్ ఇచ్చాను. ఈ మధ్య ఈ విధంగా హ్యాంగింగ్స్ లాగా ఇలా స్పైక్స్ లాగా ఉండేది ఫ్యాషన్ కదా. సో ఇక్కడ హ్యాండ్స్కి కూడా అదే విధంగా ఇచ్చాను. సో ఇటువైపు హ్యాండ్స్కి కూడా ఈ విధంగా ఇచ్చాను. అలాగే మధ్య మధ్యలో ఈ విధంగా బూటీస్ లాగా ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఇచ్చాను. పింక్ కలర్ బ్లౌజెస్ చాలా పట్టు శారీస్ పైకి అయితే మ్యాచ్ అవుతాయి కదా. సో ఇది ఒక ఫ్యాన్సీ శారీయే, బట్ పట్టు క్లాత్ లాగా షైన్ అవుతూ ఉంటుంది. సో దీనికైతే పేరప్ చేశాను. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేయించలేదు. సో ఇది ఓవరాల్గా బ్లౌజ్ బ్యాక్ సైడ్. అండ్ ఇది ఎన్నిసార్లు అంటే చాలాసార్లు వాష్ చేశానండి. ఎందుకంటే మనము పూజలు అవి చేస్తుంటాం కదా, సో అలాంటప్పుడు వాష్ చేసినవి వేసుకుంటేనే బెస్ట్ కదా. సో నేను ఆ కాన్సెప్ట్లో ఆల్మోస్ట్ వాషబుల్గా ఉండే వర్క్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాను. నేనే వేసుకుంటాను కాబట్టి చూసి ఆలోచించి సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. సో నా దగ్గర చాలా పింక్ కలర్ వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇందాక ఒకటి చూపించాను కదా, ఇప్పుడు ఇది ఒకటి. అలాగే పింక్ బ్లౌజెస్ది కూడా ఒక వీడియో ఉంది, నేను అది ఈ వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను. అలాగే వీడియో నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అండ్ నెగటివ్ కామెంట్స్ పెట్టకుండా స్కిప్ చేసేయండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూసేయండి. అండ్ ఇది నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్నప్పుడు వేసిన బ్లౌజ్ అనమాట. మగ్గం వర్క్ స్టార్టింగ్ బ్లౌజ్ అండి, వెరీ స్టార్టింగ్లో ఫస్ట్ నేర్చుకున్న బ్లౌజ్ అనమాట. సో ఇది జస్ట్ ఈ విధంగా కుందన్స్ వేసాను, ఈ విధంగా పల్స్. అప్పుడు ఈ విధంగా స్టోన్స్ చైన్ అయితే అప్పుడు బాగా పాపులర్ అండి. సో అందుకోసమనే నేనైతే ఇది వేశాను. అండ్ కింద ఈ విధంగా ఒక పెద్ద బూటీ అయితే ఇచ్చాను, మ్యాంగో. సో ఇది ఫస్ట్ నేను నేర్చుకున్నప్పుడు వేసిన బ్లౌజ్. అలాగే నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. ఇది అప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మోడల్ అనమాట. ఇలా అలాగే ఇటు ఇలా నెక్కి ఇచ్చేసి హ్యాండ్కి ఏమో ఈ విధంగా బూటీ సేమ్ కింద ఇక్కడ ఇచ్చిన బూటీ లాగా మ్యాచింగ్ లాగా ఇక్కడ అయితే ఇచ్చాను. సో హ్యాండ్స్కి ఈ విధంగా సింపుల్గా ఇచ్చాను. సేమ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా చిన్న టిక్లీ షేప్ కుందన్స్ పెట్టి దాని చుట్టూ అయితే గోల్డ్ కలర్ జరీ అయితే ఇచ్చాను అవుట్లైన్. సో ఇవి వైట్ కలర్ కుందన్స్ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోయాయండి. అసలు వైట్ కలర్ అస్సలు యూజ్ చేయొద్దు, ఎందుకంటే అవి కంప్లీట్గా ఎల్లో కలర్లోకి టర్న్ అయిపోతాయి. సో ఇది నా సజెషన్. ఎవరైనా ఓన్గా మగ్గం వర్క్ చేసుకునే వాళ్ళైనా బయట వేయించుకునే వాళ్ళైనా వైట్ కలర్ కుందన్స్ ఎప్పుడూ ప్రిఫర్ చేయకూడదు. ఇది అప్పట్లో బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి. సో ఇది నేను మా బాబు బర్త్డేకి అయితే వేసుకున్నాను, ఫస్ట్ బర్త్డేకి. సో అంటే ఆల్మోస్ట్ 9 ఇయర్స్ బ్యాక్ ఈ డిజైన్ చాలా ఫేమస్. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. బ్యాక్ సైడ్ కంప్లీట్గా ఈ విధంగా అయితే ఉంది. సో కింద కూడా నేను వేశాను ఈ స్టిచ్తోని, ఇక్కడ ఈ విధంగా కట్ వర్క్ టైప్ అయితే వేశాను, బట్ అది స్టిచ్చింగ్లో వెళ్ళిపోయిందనమాట. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అక్కడ. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో దీనికి కూడా మిర్రర్స్, అలాగే కట్ వర్క్. ఇప్పుడేమో కట్ వర్క్ ఓపెన్గా వస్తుంది కదా, అప్పుడేమో ఈ విధంగా కింద వేసాను అనమాట. ఈ విధంగా హ్యాండ్ అయితే ఈ విధంగా ఉంది. సేమ్ 2 హ్యాండ్స్ కూడా అంతే. అలాగే ఫ్రంట్ సైడ్, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా సేమ్ హ్యాండ్కి ఇచ్చిన ఒక పార్ట్ని ఇక్కడ వేశాను. అండ్ అన్ని డిజైన్స్ కూడా నేను కంప్లీట్గా హ్యాండ్తోనే డ్రా చేసుకుంటానండి. సో మొబైల్లో చూసి హ్యాండ్తోనే డ్రా చేసుకుంటాను, ఎలాంటి ప్రింటింగ్స్ కానీ అట్లాంటివి ఏమీ వేయించను. సో ఈ విధంగా కంప్లీట్గా నేను హ్యాండ్తోనే డ్రా చేసుకుంటాను.
సో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి అయితే సజెషన్లోకి వెళ్తుంది. ఇప్పుడు 9 ఇయర్స్ బ్యాక్ కదా, సో ఆల్మోస్ట్ కొంచెం కలర్ అనేది లైట్గా వెళ్తుంది, బట్ అంతగా ఏర్పడదు, ఎందుకంటే నేను యాంటిక్ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేస్తాను కాబట్టి. నెక్స్ట్ ఇదొక సింపుల్ మగ్గం వర్క్ అండి. సో ఈజీగా వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే అంటే ఇంట్లో వేసుకునే వాళ్ళకి డిజైన్స్ ఐడియా ఉంటుందని నేనైతే చూపిస్తున్నాను. అలాగే బయట కూడా వేయించుకునే వాళ్ళు ఇవి చూసి ఏమైనా నచ్చితే బయట కూడా వేయించేసుకోవచ్చు. సో ఇది శారీలో వచ్చిన బ్లౌజే. హ్యాండ్స్కి అయితే దీనికి నేనేమి వర్క్ వేయలేదు, నాకు అప్పుడు అంత టైం లేకుండా, అండ్ వేస్తే కూడా ఏం బాగుండదు ఎందుకంటే జరీ ఉంది కాబట్టి అనేసి నేనైతే అప్పుడు ఓన్లీ సింపుల్గా నెక్కి అలాగే ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి అయితే వేసానండి ఈ విధంగా. ఇది ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా నేను ఫస్ట్ ఒక టస్సర్ శారీ చూపించాను కదా, సో అలాంటి మోడల్ శారీయే, సేమ్ కాస్ట్ ఇది కూడా. ఇది నేను మా బాబు 21st డేకి అయితే వేసుకున్నాను ఈ శారీ. సో అప్పుడు నేను ప్రెగ్నెన్సీ టైంలో ఇది మగ్గం వర్క్ అయితే చేశానండి. సో చాలా బాగా అంటే సిల్క్ థ్రెడ్ యూజ్ చేయకుండా zari thread, only silver colour thread అయితే యూజ్ చేశాను. అలాగే సిల్వర్ కలర్ జర్దోసి కూడా యూజ్ చేశాను. ఈ విధంగా బూటీస్ అయితే ఇచ్చాను. సో ఈ విధంగా రౌండ్స్, అలాగే ఈ విధంగా మ్యాంగోస్, ఇందులో ఇంకా స్టోన్ లేస్ కూడా పెట్టాను. అండ్ హ్యాండ్స్కి ఏమో ఈ విధంగా ఇచ్చానండి. సో ఈ విధంగా మిడిల్లో ఈ విధంగా ఒక బుట్టి పెట్టి మల్టీ కలర్ది చాలా బాగుంటుందండి ఇది కూడా. సో ఫ్రంట్ సైడ్ మళ్ళీ సింపుల్గా ఈ విధంగా. ఇవి కూడా వైట్ కలర్ కుందన్స్ యూజ్ చేస్తే ఈ విధంగా ఎల్లో కలర్లోకి అయితే టర్న్ అయిపోయాయండి. సో వైట్వి అంత ప్రిఫరబుల్ కాదు. సో ఇది మా బాబు 21st డేకి నేను వేసుకున్న బ్లౌజ్. ఇది నార్మల్ రెగ్యులర్ వేర్ శారీ పైకే, కాకపోతే నేను ఫస్ట్ టైం మిర్రర్ వర్క్ నేర్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రయల్గా ఉంటుందని ఊరికే వేయడం ఎందుకని ఈ విధంగా ఒక బ్లౌజ్ పైన అయితే వేసుకున్నానండి. సో ఇది చాలా సింపుల్, చాలా సింపుల్గా హ్యాండ్కి అలాగే ఫ్రంట్ సైడ్. ఇది అంటే నార్మల్ శారీ పైకి ఎందుకు వేసానంటే మిర్రర్ వర్క్ కదా, సో మిర్రర్ వర్క్ని ఎన్నిసార్లు వాష్ చేసినా ఏం అవ్వదు, అందుకోసమని దీన్ని నార్మల్ రెగ్యులర్ వేర్ శారీ పైకి వేసాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, సో బచ్చల పండు కలర్ టైప్ అనమాట. సో ఏంటంటే ఈ మనము కుందన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మల్టీ కలర్ సెలెక్ట్ చేసుకుంటే చాలా బెటర్ అండి. అవి కలర్ టర్న్ అవ్వవు, మంచి షైన్ అవుతాయి. సో ఈ విధంగా నెక్కి అయితే వేసాను. అండ్ అన్నిటికీ ఆల్మోస్ట్ నేను హెవీగానే వేసుకుంటాను. అండ్ కొంతమంది అంత అవసరమా అని ఫీల్ అవుతుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. సో మీరు అలా నెగిటివ్గా అనుకోకూడదు. అలాగే ఎవరి మీద కుళ్ళు పడొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్న దాంట్లో మనం తృప్తి పడాలి. సో నాకు వేసుకోవచ్చు కాబట్టి నేను వేసుకున్నాను. అదే బయట వేయించేదైతే ఇంత గ్రాండ్గా వేయించకపోయేదాన్నేమో. సో ఈమె ప్రతిదీ బ్లౌజులు ఇంత హెవీగా వేసుకుంటుందని కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ అవన్నీ మనం పట్టించుకోవద్దు. సో ఎవరిష్టం వాళ్ళది. సో వీడియో కూడా నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో ఇది కూడా చాలా హెవీగా వేశానండి ఈ విధంగా. సో ఇది కూడా నాకు ఒక 2-3 శారీస్ పైకి అయితే మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఇది వచ్చేసి front part. Same back side ఏ విధంగా అయితే ఇచ్చామో అదేవిధంగా ఫ్రంట్ వైపు జస్ట్ ఇక్కడ వరకు అయితే ఇచ్చేసాను. కొంతమందికి వాళ్ళకు చేత కాదు, చేసుకున్న వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంటారు. సో అది ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా. సో కొంచెం అది తగ్గించుకుంటే బెటర్, అంతే కదా. మనకు వచ్చిన పని మనం చేసుకున్నప్పుడు తప్పేం లేదు. మనకు రానప్పుడు ఒకరిని నిందించడం, కామెంట్ చేయడం చాలా తప్పు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ బ్లౌజ్ అండి. సో నేను ఇంకా శారీస్ ఏం చూపించట్లేదు, సో వీడియో లాంగ్ అయిపోతుంది, లెంతీ అయిపోతుందని. ఇది కూడా మంచి ఫుల్ హెవీగా కనిపిస్తుందండి. ఈ విధంగా బాజుబంద్ లాగా అయితే ఇచ్చాను. అండ్ మిడిల్లో ఇది ఒక డిఫరెంట్ టైప్, చాలా స్టిఫ్ వర్క్ అండి. అలాగే ఇది ఫిల్లింగ్ వర్క్ ఇక్కడ జరీతో ఇచ్చాను, గోల్డెన్ జరీ. సో కింద ఈ విధంగా లైన్స్ ఇచ్చాను అడ్డంగా. ఇది కూడా హెవీ అంటే stiff work. Next back side అయితే ఈ విధంగా ఇచ్చేసానండి. ఈ విధంగా ఉంది. ఈ విధంగా చక్రం లాగా ఇచ్చి నెక్స్ట్ ఈ విధంగా సైడ్స్కి అయితే ఇచ్చాను. నెక్స్ట్ మిడిల్లో కొంచెం పెద్ద బూటీ ఇచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చాను. సేమ్ ఫ్రంట్ సైడ్ కూడా అలాగే బ్యాక్ సైడ్ ఇచ్చిందాన్ని ఈ విధంగా అయితే ఇచ్చేసాను. చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ వేసుకుంటే కూడా. సో ఇది. అండ్ దీనికి టజల్స్ కూడా నేను మగ్గం వర్క్ ఇచ్చానండి. అండ్ బయట చేయించుకునే వాళ్ళు కొంచెం కాస్త రేట్ ఎక్కువైనా సరే ఇలాంటివి చేయించుకోండి, ఎందుకంటే ఇవి దేనికి తట్టవు. ప్లస్ ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్గా మ్యాచింగ్ ఉంటాయి. చాలా మంచిగా అంటే డిగ్నిటిఫైగా అలాగే హెవీగా కూడా రిచ్ లుక్ కనిపిస్తుందండి. సో నెక్స్ట్ టైం మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. అయితే ఒక మనిషిని బ్యాక్ సైడ్ కామెంట్ చేసేటప్పుడు మనం వాళ్ళని కామెంట్ చేయడానికి అర్హులమా కాదా అనేది బ్యాక్ సైడ్ అంటే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కానీ, అంటే వాళ్ళని కమెంట్ చేసేంత అర్హత మనకు ఉందా లేదా అని తెలుసుకొని ఆ తర్వాత కమెంట్ చేయాలండి ఎవరినైనా. అది దేని ఏ విషయంలో అయినా, అందమైన దేని గురించి అయినా, ఒకరి అందం గురించి మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళ అందానికి మనం సరిపోతామా, ఫస్ట్ మనకు అర్హత ఉందా, చదువైనా ఏదైనా. సో అది ఒకరి గురించి మనం ఎప్పుడు వెనక మాట్లాడుకుంటున్నామంటే మనం వెనుక ఉండిపోయినట్లే. ఒక దాంట్లో బ్రహ్మానందం గారు ఇంటర్వ్యూలో చెప్తారు కదా, ఒకరి గురించి బ్యాక్ సైడ్ మాట్లాడుతున్నాం వెనుకుంటున్నామంటే మనం వెనకాల ఉన్నట్లే, వెనకబడిపోయినట్లే అని చెప్తారు కదా. సో అది, సో నేను మీకు సరిగ్గా కన్వే చేశానా లేదా నాకు అర్థం అవ్వట్లే. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్తో కూడా వర్క్ చేసుకోవచ్చు, మగ్గం వర్క్ కాకుండా. అలాగే ఈ కలర్ బ్లౌజ్ పైన వేసుకుంటే మనకి ఏంటంటే మల్టీపర్పస్లో అన్ని శారీస్ పైకి అయితే మ్యాచ్ అవుతుంది. అంటే మనం ఒక్కొక్కసారి అన్ని శారీస్ పైన వేయించుకోలేం కదా. సో ఈ విధంగా మల్టీ కలర్వి ఇవి పెట్టాం కాబట్టి, కుందన్స్ పెట్టాం కాబట్టి, సో ఏ శారీ పైన అయినా వేసుకోవచ్చు. జర్కన్ స్టోన్స్ ఇచ్చాను కదా, సో ఈ విధంగా జర్కన్ స్టోన్స్ పెట్టడం వల్ల ఏంటంటే మంచిగా అసలు చాలా బాగా కనిపిస్తుంది. ఏ శారీ పైన అయినా కానీ వేసుకోవచ్చు, ఇందులో ఉన్న కలర్స్ ఏదైనా కానీ. సో హ్యాండ్స్ కూడా ఫుల్గా ఇచ్చాను. అండ్ ఇది అంటే మనం కొంగు పెట్టుకున్నప్పుడు దాని కింద వెళ్ళిపోతుందని ఇక్కడైతే వేయలేదు. అలాగే మనం అది నీడిల్కి తాకుతుంది కదా, సో నీడిల్కి తాకే చోట కూడా వేయొద్దండి. సో ఆ నీడిల్ అనేది విరిగిపోతుంది. అలాగే ఫ్రంట్ సైడ్ ఇది ఇక్కడైతే ఇది వేసాను. సో ఇది చాలా బాగుంటుంది ఈ వర్క్, మంచి అసలు నైట్ పార్టీకి అయితే ఫుల్ షైన్ అవుతూ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్తో కూడా వేసుకోవచ్చు. నేను ఒక షార్ట్లో కూడా పెట్టాను, బట్ అది ఎక్కువ రీచ్ ఏం వెళ్ళలేదు, సో ఎవరు చూసి ఉండకపోవచ్చు. ఇవి వచ్చేసి జస్ట్ ఈ విధంగా కుందన్స్ పెట్టాను. ఇవి ఫ్రేమ్ టైప్ కుందన్స్ అండి. ఇవి కొంచెం కాస్త బరువుగా ఉంటాయి, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో సింపుల్గా ఇది నార్మల్ నీడిల్తో కూడా వేసుకోవచ్చు. నేను మగ్గం వర్క్ నీడిల్తోనే వేసాను, బట్ నార్మల్ నీడిల్తో కూడా వేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా లట్కన్స్ ఈ విధంగా ఇచ్చాను, ఫ్రేమ్ కుందన్స్ పెట్టి. సో ఇది అలాగే దీనికి ఈ విధంగా పెడతామని అనుకున్నాను, కానీ ఇంకా కంప్లీట్ చేయలేదన్నమాట. సో ఇది ఈ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. సో ఇది ఆల్ ఓవర్, బ్యాక్ సైడ్ మొత్తం ఆల్ ఓవర్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను. ఇది కంప్లీట్గా ఫిల్లింగ్ వర్క్, జర్కన్స్.
బ్యాక్ సైడ్ ఈ విధంగా ఇచ్చాను. ఈ విధంగా కర్వ్స్ లాగా ఇచ్చి మిడిల్లో ఇవి వైట్ కలర్ కుందన్స్ అండి. కాకపోతే ఏంటంటే ఎల్లోకి టర్న్ అయిపోయాయి, నేను చెప్తూనే ఉన్నాను కదా స్టార్టింగ్ నుంచి. సో అదనమాట. ఇదేమో ఫ్రంట్ సైడ్ వేసాను కానీ నేను మార్కింగ్ రాంగ్ పెట్టి వేయడం వల్ల అది కటింగ్లో వెళ్ళిపోయింది. సో దీనికి ఫ్రంట్ ఏం లేకుండా, అంటే ఫ్రంట్ ప్లెయిన్గానే ఉంది, నేను వర్క్ వేసింది కటింగ్లో వెళ్ళిపోయింది అనమాట. సో ఇది ఓవరాల్గా బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది కూడా ఆల్మోస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ బ్లౌజ్ అండి. ఆల్మోస్ట్ అన్నీ ఓల్డ్ బ్లౌజెసే, ఒక స్టార్టింగ్లో చూపించినవి మాత్రమే నేను రీసెంట్గా వేసుకున్నవి. సో ఇది నాకు మార్కింగ్ పెట్టడం రాలేదు, సో అందుకోసమని డీప్ అయిందనేసి ఇక్కడ మళ్ళీ నేనైతే ఈ విధంగా వేశాను. టైలర్ దగ్గర తీసుకెళ్తే ఇది పాట్ నెక్ కోసమని ఈ విధంగా ఫస్ట్ ఇక్కడ షార్ప్ షేప్ పెట్టాను. బట్ ఇది బాగా డీప్ అయిపోయిందంటే మళ్ళీ ఇదంతా ఫిల్లింగ్ చేశాను అనమాట. సో ఇక్కడ అప్పుడు ఫాస్ట్గా అవ్వాలని ఫాస్ట్ ఫాస్ట్గా 3 3 బీడ్స్ పెట్టి కుట్టాను, అందుకని ఇది కొంచెం ఇట్లా అయిపోయిందనమాట. సో లేకపోతే ఈ విధంగా స్ట్రైట్గా ఉంటుంది. సో అప్పట్లో కాసులు బాగా ఫేమస్ అండి. సో కాసు వర్క్ చేశాను దీనికి. ఈ విధంగా ఇక్కడ ఇది హ్యాండ్కి పైన వస్తుంది ఈ జాయింట్ షోల్డర్ దగ్గర. సో ఇక్కడ నేను కాసులు పెట్టాను, కాకపోతే అవన్నీ కాసులు అంతా బ్లాక్గా అయిపోయినాయి అనేసి కాసులు అయితే రిమూవ్ చేసేసాను. సో నెక్స్ట్ ఇది ఎలిఫెంట్ అండి. సో శారీకి మ్యాచ్ అవుతుందనేసి ఈ విధంగా ఎలిఫెంట్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక డిఫరెంట్ లుక్ కూడా ఉంటుందని ఎలిఫెంట్ ఐడల్ కూడా పెట్టాను అనమాట. సో రెగ్యులర్గా పికాక్సే కాకుండా ఎలిఫెంట్ డిఫరెంట్ ఉంటుందని ఎలిఫెంట్ పెట్టాను. సో మళ్ళీ జర్కన్ స్టోన్స్ అయితే ఈ విధంగా ఇచ్చాను. అండ్ దీనికి లట్కన్స్ కూడా ఈ విధంగా కాసులతోనే ఉన్నదే తీసుకున్నాను. కాకపోతే దీని కాసులన్నీ ఇప్పేసానండి. సో అప్పట్లో బాగా ఫ్యాషన్ ఉండే అందుకని వేసుకున్నాను, బట్ అవి బ్లాక్ అయిపోయినాయని ఇంకా సౌండ్ వస్తుందనేసి కూడా తీసేసాను అనమాట. నెక్స్ట్ ఇది ఫస్ట్ టైం బిగ్ మిర్రర్స్ వేసుకున్నా అండి అప్పుడు. సో నాకు సరిగ్గా వేయరాలేదు, సో అందుకోసమని ఈ విధంగా అయితే అయిపోయింది. అలాగే దీనికి ఏంటంటే వేరే ఫెవి బాండ్ అనే గమ్ యూజ్ చేశాను, దానివల్ల ఈ విధంగా మిర్రర్ అంతా అతుక్కుపోయింది. ఇదంతా ఫాయిల్ మిర్రర్ కదా, సో ఆ విధంగా అయిపోయిందనమాట. సో అందుకని ఈ బ్లౌజ్ అసలు యూజ్ చేయలేదు. ఇదేమో డబుల్ గుల్స్ కుట్టండి, ఇక్కడ యూజ్ చేసింది డబుల్ గుల్స్. సో బార్డర్ లాగా ఇక్కడ ఈ విధంగా ఇచ్చాను, ఇటువైపు కూడా ఈ విధంగా ఇచ్చాను.
సో దీనికి కూడా ఫ్రంట్ ఏదో మిస్ అయిపోయింది, సో ఫ్రంట్ అయితే వేయలేదు. ఇదైతే హ్యాండ్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు మళ్ళీ పాపులర్ అయింది. ఇది ఒకప్పుడు నేను ఒక 8 ఇయర్స్ బ్యాక్ వేసుకున్నానండి. సో చూడండి ఎంత బాగుందో. ఒక యూట్యూబ్లో ఒక యూట్యూబర్ తను ఒక బొటిక్లో వేయించుకుంటే చూపెట్టిందనమాట. సో అది చూసి నేను హ్యాండ్తో ఈ విధంగా డ్రా చేసి ప్లాన్ చేసుకొని వేసేసాను అనమాట. సో తను వచ్చేసి పాట్ నెక్ లాగా పెట్టుకుంది, బట్ నేనేమో మామూలుగా నార్మల్ రౌండ్గానే కర్వ్ లాగానే ఇచ్చాను. హ్యాండ్కి ఈ విధంగా డిజైన్ చేశాను. కింద ఇది పికాక్ ఉంది జరీతో అనేసి పైన ఇచ్చాను వర్క్. యాక్చువల్గా అయితే ఇక్కడ రావాలి వర్క్. శారీ వచ్చేసి పింక్ కలర్, అందుకని పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చాను. సో ఇది ఈ బ్లౌజ్. దీంట్లో కూడా జర్కన్ స్టోన్స్ ఇచ్చాను మధ్య మధ్యలో, ఎందుకంటే జర్కన్ స్టోన్స్ ఇస్తేనే మంచి షైన్ అవుద్ది. అన్నీ మనము కుట్టినవే ఉండాలంటే కుదరదు, కొంచెం మరీ అన్నీ కుట్టినవే ఉంటే కూడా అంత లుక్ ఉండదు కదా బ్లౌజు. సో ఈ విధంగా షైన్ ఉంటే మంచిగా లుక్ అనేది వస్తుంది, అట్రాక్టివ్గా ఉంటుంది బ్లౌజ్. సో ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ బ్యాక్ ఉన్నట్లుగానే ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా ఇచ్చాను. నార్మల్గా ఫ్రంట్ సైడ్ ఇక్కడ దాకా కూడా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ దాకానే కనిపిస్తుందని ఇక్కడ వరకే వేసాను. ఈ బుటీస్ ఏమో ఈ విధంగా ఇచ్చాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మా ఎంగేజ్మెంట్ శారీ పైన బ్లౌజ్. సో ఇది అంటే వీడియోలో ఒకలాగా కనిపిస్తుంది ఈ కలర్, కాకపోతే రియల్గా అయితే చాలా బాగుంటుంది ఈ కలర్. ఈ కుందన్స్ ఉన్న కలర్ ఒక టైప్ ఆఫ్ బ్లూ అని చెప్పొచ్చు, పికాక్ బ్లూ అలా చెప్పొచ్చు, లేకపోతే రామా గ్రీన్ అలా అని చెప్పొచ్చు. సో ఇది ఇంకా హ్యాండ్స్ కూడా హెవీగానే ఉందండి. ఈ విధంగా ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చాను. ఈ విధంగా అయితే ఉంది టూ హ్యాండ్స్కి. సో కంపల్సరీ ప్రతి దాంట్లో నేనైతే జర్కన్ స్టోన్స్ ఇస్తాను. ఇవి కాస్ట్లీ ఉంటాయి, బట్ ఎలాగో నా కోసమే వేసుకుంటున్నాను కదా, మంచి షైన్ అవుతాయి అన్నట్లుగా రిచ్ లుక్ ఉంటుందనేసి వేసుకుంటాను కంపల్సరీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి లట్కన్స్, అలాగే ఈ హ్యాండ్ కూడా. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ బ్యాక్ సైడ్ ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా కూడా ఇచ్చేసాను ఫ్రంట్ సైడ్. సో ఇది మా ఎంగేజ్మెంట్ శారీ పైన బ్లౌజ్ అన్నమాట. నేనే డిజైన్ చేసుకున్నాను ఈ బ్లౌజ్ కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్. సో ఇది కంప్లీట్గా ఆల్ ఓవర్ అండి, థ్రెడ్ వర్క్, అలాగే మధ్య మధ్యలో బీడ్స్ కూడా. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది, అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా ఉందండి. సేమ్ ఈ బ్యాక్ సైడ్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ కూడా ఇచ్చాను.
సో ఇది వచ్చేసి లావెండర్ కలర్ శారీ పైకి చేశాను. అలాగే గ్రీన్ కలర్ శారీ పై కోసం అని కూడా. సో అన్ని శారీస్ చూపిస్తే వీడియో లెంత్ అవుతుందని నేనైతే ఈ విధంగా ఓన్లీ బ్లౌజెస్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ అండి. సో ఇది కూడా ఇక్కడ మగ్గం వర్క్ షాప్లో చూశాను. సో డిజైన్ బాగుందనేసి నేను కూడా వేసుకున్నాను. అండ్ ఈ కుందన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి రెగ్యులర్ కుందన్స్ కన్నా. సో ఈ విధంగా అయితే తీగలు తీగలుగా ఉంది. ఇది కూడా నేనే హ్యాండ్ డ్రాయింగ్ చేసుకొని వేశాను. అండ్ నెక్స్ట్ నెక్కి అయితే ఈ విధంగా వేశాను. సేమ్ హ్యాండ్స్కి కూడా ఇలాగే, అలాగే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే వేసానండి. సో ఈ విధంగా ఉంది. అయితే నాకు స్టాండ్ సరైంది లేదు, అందుకోసమని నేను మొబైల్ ఒక హ్యాండ్తో పట్టుకొని ఒక హ్యాండ్తో అయితే తీస్తున్నాను వీడియో. ఇది front side and back side ఈ విధంగా ఇచ్చాను.
సో ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ నాకున్న టైంని యూటిలైజ్ చేసుకుంటూ ఈ విధంగా నా బ్లౌజెస్ నేనే గ్రాండ్గా రిచ్ లుక్తో డిజైన్ చేసుకుంటాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో టైం పాస్ చేయడానికి ఏముండదు, ప్లస్ బోర్ కొడుతుంది. సో అలాంటి టైంలో ఇవి చేసుకుంటూ ఉంటాను. సో ఇవండి నా బ్లౌజెస్ కలెక్షన్. అలాగే ఇది పార్ట్ 2, పార్ట్ 1లో ముందటి వీడియోలో అయితే ఇచ్చాను. అలాగే నెక్స్ట్ ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఇస్తాను, వెంటనే కాకుండా. సో ఇదండి ఇవాళ మన వీడియో.